Lahari Rakesh ఛానల్కి welcome. ఈరోజు మనమైతే పెద్దాపూర్ మల్లన్న జాతరకు వచ్చినాం. చాలా అద్భుతంగా జరుగుతుంది జాతర. విపరీతమైనటువంటి జనాలు ఉన్నారు. చూడండి, ఇక్కడ దేవుళ్ళు వస్తున్నాయి, ఎగురుతున్నారు చాలా మంది. చాలా వైభవంగా జరుగుతుంది జాతర. ప్రతి సంవత్సరం మనం వస్తాం ఇక్కడికి, స్వామికి కొబ్బరికాయ కొట్టుకుంటాం మనం. చాలా అద్భుతంగా జరుగుతుంది. వీళ్ళందరూ కూడా దేవుళ్ళు వస్తే ఎగురుతూ ఉన్నారు చూడండి. దేవుళ్ళు వచ్చిన వాళ్ళు ఇక్కడ డ్యాన్స్ చేస్తారు, వాళ్ళు నృత్యాలు చేస్తూ ఉంటారు. భక్తితో ఆ స్వామికి అందరు మొక్కులు చెల్లించుకుంటున్నారు వీళ్ళందరూ కూడా. చాలా అద్భుతమైనటువంటి జాతర చూడండి. అక్కడ స్వామివారి రత్న పడుతుంది మనకు. ఓం నమో మల్లన్న శ్రీ బలిజ మెడలమ్మ గొల్లకేతమ్మ అమ్మవార్ల సమేత శ్రీ కొమురవెల్లి స్వామి నమః. శ్రీ పెద్దాపూర్ మల్లన్న స్వామి నమః. మా చిన్నోడు పోతుండు, నడు నడు అంటుండు. ఓ, మా మేడం కూడా పోతుంది. ఇక్కడ లైన్ ఉంది, లైన్ అమ్మా. చలో పోదాం పా. ఏ బందకి చూడు. ఆ, సరే వచ్చిన తర్వాత నాడు పోదాం, ఇట్లనే పోదాం. దా బిడ్డ. ఆ, జాతర చూడు ఎట్లా అవుతుందో. అందరికీ మనం ఈరోజు పెద్దాపూర్ జాతరకి వచ్చినాం. చూడు ఎంతమంది ఉన్నారు. మా మేడం మా చిన్నోడు ముందర నడుస్తున్నారు. అందరికీ Lahari Rakesh ఛానల్కి welcome. చూడండి అందరూ ఎంతమంది వచ్చారు, చాలా మంది వచ్చారు. చిన్న హాయ్ చెప్పురా, హాయ్ చెప్తున్నా. మనోడు పోతుండు, మెల్లగా పోదాం. జాతరలో చాలా మొత్తం విపరీతమైన జనాలు ఉన్నారు. అన్ని షాపులు చూడండి, ఇక్కడ షాపులు అన్ని పెట్టేసారు. చాలా వైభవంగా జరుగుతుంది పెద్దాపూర్ జాతర. జగిత్యాల జిల్లా మెట్పల్లి మండలం పెద్దాపూర్ గ్రామం వైభవంగా జరుగుతున్నటువంటి మల్లన్న స్వామి జాతర. జనాలు మాత్రం మామూలుగా లేరు. మేమైతే ఇవాళ సండే కదా, మాకు కూడా హాలిడే, మేము కూడా వస్తున్నాం. ప్రతిసారి వస్తాం, మేము కూడా కొబ్బరికాయ కొడతాం. ఫుల్ జనాలు ఉన్నారు, ఫుల్ షాపులు ఉన్నాయి. చూడండి మన వాళ్ళు వస్తున్నారు. మా చిన్నోడు మా మేడం వస్తారు చూడండి. వీడియో స్లో వస్తుంది ఎందుకో ఇవాళ, స్లో తీసుకుంటుంది వీడియో. చిట్టిగో ఇంత స్లో ఎందుకు తీసుకుంటుంది? ఇది వన్ ఎక్స్. మనల్ని అయితే ముందు వెళ్ళిపోతారు, మనం ఇక్కడికి వెళ్ళి వస్తున్నాం.
వంద వంద రూపాయలు మాత్రమే. వంద వంద.
ఏది కొన్న వంద రూపాయలు మాత్రమే అమ్మా. వంద వంద వంద. ఏది కొన్న వంద రూపాయలు మాత్రమే.
చాలా మంది ఉన్నారు జనాలు అయితే. మన ఛానల్ మీరు అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్లు చేయండి, కామెంట్ చేయండి. కామెంట్స్ ఏమి వస్తలేవు, కామెంట్స్ కూడా పెట్టండి. ఇంకెట్లా వీడియోలు ఇస్తే బాగుంటుంది అనేటి అన్నీ కూడా మీరు తీస్తే నేను కూడా దానికి దగ్గరగా తీసుకుంటా. మా చిన్నోడు అయితే అలసిపోయాడు బాగా.